పర్యావరణ పరిరక్షణకు ఆదిత్య డిగ్రీ మహిళా కళాశాల ఎంతగానో కృషి చేస్తుందని, మొక్కలు నాటడంతో పాటు వాటిని పరిరక్షించే బాధ్యతను కూడా తీసుకోవటం అభినందనీయమని జనసేన కార్పొరేషన్ అధ్యక్షుడు వై శ్రీను అన్నారు. లలితానగర్లో శుక్రవారం ఆయన మొక్కలు నాటారు. ఆదిత్య ఎన్ఎస్ఎస్ సేవా శిబిరంలో ముగింపులో భాగంగా ప్రోగ్రామ్ ఆఫీసర్ జీవీఎస్ నాగేశ్వరరావు, స్థానిక నాయకుడు నామాన వాసు ఆధ్వర్యంలో లలితానగర్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. వై శ్రీనుతో పాటు ఎన్ఎస్ఎస్ రాష్ట్ర లైజనింగ్ ఆఫీసర్ సుధాకర్ తదితరులు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థులు అందిస్తున్న సేవలను వారు ప్రశంసించారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో రమాదేవి, జనసేన నాయకులు బాషా లిమ్రా, దాసరి గురునాథం, అక్కిరెడ్డి ప్రసాద్, రాజేష్ ఖన్నా, స్థానికులు తాతాజీ, శ్రీపాదమోహన్, నాగరాజు, సతీష్, నాగేంద్ర, రాజు తదితరులు పాల్గొన్నారు.
Save plant, save environment. Green India, Green India, Clean India, Green India, Clean India, Green India, Clean India, Green India, Clean India. Future, save future.
4 2 5.
చిన్న టేబుల్ పడేస్తాం.
202425.
నీ పీస్ పోతుందని బాధపడుతున్నాడు.
ఎన్ఎస్ఎస్ ప్రత్యేక సేవా శిబిరంలో భాగంగా ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాల వారు నిర్వహిస్తున్న ఈరోజు వ్యాలిడక్టరీ ఫంక్షన్ అండి. ఈ కార్యక్రమానికి గత 9 సంవత్సరాల నుంచి మేము స్టూడెంట్స్కి ఈ స్లమ్ ఏరియా అవతలంతా స్లమ్ ఏరియా అదే తీసుకున్నాం. అమ్మాయిలకి మెయిన్ ఫెసిలిటీస్ కోసం దీన్ని ఎంపిక చేయడం జరిగింది. ఈ రోజున మా అదృష్టం సాత్తు మన స్టేట్ లైజన్ ఆఫీసర్ గారైన సుధాకర్ సార్ ఈరోజు మమ్మల్ని చూడడానికి అదే విచ్చేశారు. ఏం చేస్తున్నావో చూడడానికి ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు మేము చేస్తున్న యాక్టివిటీస్. ఇక్కడే కాకుండా ఇంకా కోరుకొండలో కూడా కొంతమూరులో కూడా మన బాయ్స్ అందరూ అక్కడ చేస్తున్నారండి.
ఎన్ఎస్ఎస్ తరపున పర్యావరణాన్ని పరిరక్షించే దాంట్లో భాగంగా ఏదైతే ఎన్ఎస్ఎస్ తీసుకున్నటువంటి కార్యక్రమాలు ఉంటాయో వాటిలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని తీసుకోవటం గత కొన్ని రోజులుగా ఈ కార్యక్రమాన్ని రాజమహేంద్రవరంలో కానీ తూర్పుగోదావరి జిల్లాలో కానీ నిర్విరామంగా ఎన్నో స్వచ్ఛంద సేవా సంస్థలు చేస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఎన్ఎస్ఎస్ తరపున ఈ రోజున కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం, దానికి నామన వాసు గారి యొక్క పూర్తి సహకారాలతో వారు వారి మిత్ర బృందం కూడా ఇక్కడ సహకరించి ఆదిత్య డిగ్రీ కాలేజ్ మహిళా లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మా వంతుగా ఈ రోజున ఈ కార్యక్రమాలు పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది.
మొక్కలు నాటడమే కాకుండా మొక్కల్ని పరిరక్షించే విధంగా వాటి పోషణ కానీ వాటిని గ్రోత్ ఎలా ఉందో ఏంటని ఎప్పటికప్పుడు మనం దాన్ని పరిశీలన చేసే విధంగా ఒక కార్యాచరణ రూపొందించుకొని, గతంలో మేము చిరంజీవి గారి పేరు మీద కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారి పేరు మీద కానీ వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల తరపున కానీ ఎన్నో కార్యక్రమాలు ఇటువంటి కార్యక్రమాలు మేము పాల్గొనడం జరిగింది. అయితే ప్రత్యేకించి మహిళలు కానీ ఎన్ఎస్ఎస్ తరపున కానీ విద్యార్థులు కానీ చేసేటువంటి దాంట్లో ఒక ప్రత్యేకత ఏంటంటే మొక్కలు నాటి అయిపోయిందని అనిపించుకోకుండా వాటి సంరక్షణని చూడటం కానీ వాటి ఎదుగుదలని ఎప్పటికప్పుడు పర్యవేక్షించి నలుగురికి ఆదర్శంగా విధంగా ఉండే విధంగా చేస్తున్నటువంటి ఈ ఎన్ఎస్ఎస్ వారిని, ఆదిత్య మహిళా కాలేజీ స్టూడెంట్స్ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజమండ్రిలో ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాల, ఆదిత్య డిగ్రీ కళాశాలలో ఉన్న ఉమెన్ వింగ్స్ మహిళా కళాశాలలో ఉన్న విద్యార్థులు 50 మంది విద్యార్థినులు గత 7 రోజుల నుంచి ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంప్ ప్రోగ్రాంలో ప్రత్యేక శిబిరాల్లో పాల్గొన్నారు. సో వారిని అభినందించడానికి నేను ఈరోజు రాష్ట్ర ఎన్ఎస్ఎస్ అధికారిగా వారికి చెప్పకుండా రావడం జరిగింది. ఇక్కడ కార్యక్రమాలు అద్భుతంగా చేస్తున్నారు. ఆదిత్య డిగ్రీ మహిళా కాలేజ్, డిగ్రీ అండ్ పీజీ మహిళా కళాశాల విద్యార్థులు ఈరోజు నేచర్కి సంబంధించిన కార్యక్రమం తీసుకున్నారు. ఈరోజు వాలెడిక్టరీ ఫంక్షన్లో భాగంగా ఆఖరి రోజు ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంప్లో, ఎన్ఎస్ఎస్ మెగా స్పెషల్ క్యాంప్లో ఆఖరి రోజు 7వ రోజున ఈరోజు విద్యార్థులందరూ కూడాను మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. మొక్కలు నాటడమే కాకుండా వాటిని పరిరక్షించుకునే బాధ్యతను కూడా చేపడతామని చెప్పేసి విద్యార్థులు చెప్పడం, మొక్క నాటడం, పరిరక్షించుకోవటం, అది జీవితకాలం మనం ఉన్నా లేకపోయినా కానీ నేచర్ సపోర్ట్తో మనం జీవితకాలం జీవించున్నా లేకపోయినా కానీ ఆ మొక్క మనల్ని ప్రొటెక్ట్ చేస్తూనే ఉంటుంది.